హలో, అంత బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారని భావిస్తున్నాను. మరి నాకు ఒక పదానికి అర్థం సరిగ్గా అర్థం కాదు. మన కేసీఆర్ తరచూ వాడే పదం సెటిలర్స్, సెటిలర్స్, సెటిలర్స్. సెటిలర్ అంటే ఏదైనా ఒక ప్రాంతం నుంచి అక్కడ గడవక, అక్కడ దిక్కులేక ఈ ప్రాంతానికి వచ్చి బతకడానికి వచ్చిన వాళ్ళని సెటిలర్స్ అంటారు అని నాకు తెలిసిన జ్ఞానం వరకు. ఈ సెటిలర్స్ అనేవాళ్ళు ఎంతకాలం వరకు వాళ్ళు సెటిలర్స్గానే పిలుస్తారు? ప్రపంచంలో ఎక్కడ ఎవరు సెటిలర్స్ అంటే స్థానికులు కాదు, అంతా బయట పైనుంచి వచ్చిన వాళ్ళమే, బయట ఎక్కడెక్కడి నుంచో ఎటు వచ్చి సంవత్సరాలు తేడా వస్తే రావచ్చు కాక. కానీ ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే, కేసీఆర్ గారు మన ఆంధ్ర వాళ్ళని ఇప్పటికీ మనకి 1953 అక్టోబర్ 10వ తారీఖున మెడ్రాస్ ప్రావిన్స్ నుంచి ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడు, సో మన రాష్ట్రం మొత్తం ఒకటే కాబట్టి ఈ ప్రాంతం నుంచి ఆ ప్రాంతం, ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి ప్రజలు వెళ్తూ ఉంటారు. ఎక్కడ అవకాశాలు ఉంటే అక్కడ అవకాశాలు బట్టి వాళ్ళు నివసిస్తూ ఉంటారు, అక్కడ స్థిరపడుతూ ఉంటారు. పూర్వం అయితే నదులు ఎక్కడ ఉంటూ ఉంటాయో ఆ నదీ ప్రవాహం పక్కన జనావాసాలు ఉంటూ ఉండేవి. ఇప్పటికీ సాధారణంగా అలాగే ఉంటాయి. కృష్ణానది పక్కన విజయవాడ, గోదావరి పక్కన రాజమండ్రి, ఇంకా అనేకమైన ఊర్లు. ఎక్కడెక్కడి నుంచో ప్రజలు వచ్చేసి అక్కడ సెటిల్ అవుతూ ఉంటారు, పెరిష్ అవుతూ ఉంటారు, మళ్ళీ వాళ్ళు డెవలప్ అవుతూ ఉంటారు. ఇవన్నీ సామాన్యం, ఎందుకంటే వరదల వలన, రకరకాల కారణాల వలన. బట్ ఏదేమైనా సరే జలాలు ఉన్న చోట మనుషులు ఉంటారు. అలాగే ప్రపంచంలో అనేక దేశాల్లో ఈ సెటిలర్స్ అనే పదానికి వచ్చినట్టు వాడుతున్నారు. అలా వాడిన దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఈ మధ్యకాలంలో ఒక 2-3 రోజుల క్రితమే న్యూజిలాండ్ పార్లమెంట్లో ఒక పెద్ద హంగామా జరిగింది. ఇది హంగామా కాదండి, కడుపు మంట, కడుపులోని వేదన. ఎందుకంటే న్యూజిలాండ్ దేశానికి ఒక తెగవాళ్ళు 1250 నుంచి 1300 సంవత్సరాల మధ్యలో వచ్చి న్యూజిలాండ్లో సెటిల్ అయ్యారండి. ఈ సెటిల్ అయిన వారిని సెటిలర్స్గానే భావిస్తూ ఉంటుంది న్యూజిలాండ్ ప్రభుత్వం. వీరు చాలా కష్టజీవులు, దేశ నిర్మాణంలో వీరు చాలా నిబద్ధత పనిచేసి పైకి తీసుకొచ్చారు. అలా అయినా సరే వీరి మీద ప్రభుత్వం సరైన ఇవ్వాల్సిన గుర్తింపు ఇవ్వకుండా వీరు సెటిలర్స్, సెటిలర్స్, సెటిలర్స్ అని చెప్పేసి వారిని వేరుగా చూడటం, వారికి అవకాశాలు ఇవ్వకపోవటం, ఇలాంటి రకరకాలుగా ఎలక్షన్స్ వచ్చినప్పుడు తాయిలాలు కూడా వీరికి ఇవ్వకపోవటం, ప్రతి దాంట్లో వ్యత్యాసం, ప్రతి దాంట్లో వ్యత్యాసం. వీళ్ళు మావారు కాదు, మా దేశం వాళ్ళు. 1250 సంవత్సరాలు, 1300 సంవత్సరాలు అంటే ఎంత పూర్వం అన్నది, సుమారు 1000 సంవత్సరాల క్రితం సంఘటన.
మరి అలాంటప్పుడు ఒక చిన్న అమ్మాయి, క్లార్క్ అనే అమ్మాయి, కేవలం 21 సంవత్సరాలు ఆమెకి. 21 సంవత్సరాల్లో ఆమెకి కడుపు రగిలిపోయి ఎంతకాలం ఈ దాష్టికం, ఎంతకాలం మనం భరించాలి అని చెప్పి పార్లమెంట్ ఎలక్షన్స్కి పోటీ చేసిందండి. చేయటమే కాదు, గెలిచింది కూడా. చూడండి, ఈమె ఆ చిన్నారి.
Tēnā rā koe e te Pika, tēnā rā tātou e te whare. Ka ngau ki Mokau, ka ngau ki Tamaki, ka
ఈమె తన సొంత భాషలో, తన మాతృభాషలో మాట్లాడుతున్నది. చాలామంది ప్రజలు వారి మాతృభాషలో మాట్లాడడానికి సిగ్గుపడుతూ ఉంటారు. ఈమె తన మాతృభాషలో మాట్లాడుతూ, ఇది వారి డ్యాన్స్ అండి. వారి కోపాన్ని ఎక్స్ప్రెస్ చేసే ఒక డ్యాన్స్ ఇది. మన శివతాండవం అనుకుంటామే, అలాంటి ఒక తాండవం. ఈమె ఒక్కతే రాలేదు, ఈమెతో పాటు ఆమె కొంతమందిని తీసుకొచ్చింది, వాళ్ళ ఫ్రెండ్స్ని కానీ లేకుంటే ఆమె నియోజకవర్గ ప్రజలు కానీ. వారంతా బాల్కనీలో కూర్చుని ఉన్నారండి. ఇదంతా పార్లమెంట్, న్యూజిలాండ్ పార్లమెంట్ అండి బిల్డింగ్ ఇది. ఎంత ధైర్యంగా, ఎంత స్థైర్యంగా ఆమె ఆ పార్లమెంట్లో వారి యొక్క నృత్యాన్ని ప్రదర్శిస్తుందో చూడండి. చూడండి. దీని తర్వాత తన ఉపన్యాసం మొత్తం కూడా తన సొంత భాషలోనే చెప్పింది. దీనివల్ల ఏమైందంటే ప్రపంచంలో అయ్యో 1000 సంవత్సరాల క్రితం వచ్చి సెటిల్ అయిన ప్రజలు కూడా ఈ న్యూజిలాండ్ ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా వారిని వివక్ష చూపిస్తున్నదా అనే సంగతి ప్రపంచానికి తెలియజేసిందండి. ఒక చిన్న పని, ఒక చిన్న పనితో ప్రపంచం యొక్క వాళ్ళందరి దృష్టిని కేంద్రీకరించగలిగింది. అంతేకాకుండా మాతృభాష ఎంత గొప్పదో, మాతృభాష విలువిస్తే సమాజం వీరికి ఎంత గొప్పగా విలువిస్తుందో అనే సంగతి కూడా తన మాతృభాషలో మాట్లాడి ప్రతి ఒక్కరికి మాతృభాష విలువ తెలియచేసింది ఈ చిన్నారి క్లార్క్. మరి మన ఆంధ్రప్రదేశ్ దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఎప్పుడు కూడా కేసీఆర్ గారు మీరు సెటిలర్స్ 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 70 సంవత్సరాలు అయినా సరే నిజంగా చూస్తే ఈ జాతికి మన ఆంధ్రలో ఉన్న హైదరాబాద్లో ఉన్న మన ఆంధ్రులకి చాలా దగ్గర పోలిక. కారణం ఏంటంటే మనం 70 సంవత్సరాల నుంచి అక్కడే ఉన్నాం, అయినా సరే ఎలక్షన్లో ఒక పావుగా మనం వాడుకుంటున్నారు. ఆ హైదరాబాద్ రాష్ట్రానికి, హైదరాబాద్ ప్రాంతానికి మనం ఎంత ఉపయోగపడ్డాం, అన్ని అనేక రకాల పరిశ్రమలు, అనేక రకాల ఫ్యాక్టరీలు, అనేక రకాలైనటువంటి ఈ ఇండస్ట్రీస్తో పాటు సబ్సిడీ యాన్సిలరీస్ ఇవన్నీ కూడా, ట్రాన్స్పోర్ట్, హోటల్స్, లాడ్జింగ్స్, ఇలా ప్రతి దానిలో కూడా మన వాళ్ళే ఉన్నారు. అయినా మీరు సెటిలర్స్ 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 అని చెప్పి మన పరువు తీస్తూ మనకి ఒక పావుగా వాడుకున్నాడే కానీ కేసీఆర్ కానీ అంతకుముందు వచ్చిన వాళ్ళు కానీ ఎవరు మనకి సరైన స్థానం ఇవ్వలేదు.
ఇది చూసిన తర్వాత సరే, ఇలాంటి శివంగులు మనకి రావాలి, మనకి కావాలి. హైదరాబాద్లో మన హక్కుల కోసం పోరాడే శివంగులు కావాలి. అక్కడ 15% ఎలాగ ఉన్నారో మన హైదరాబాద్లో కూడా తెలుగు వాళ్ళం, ఆంధ్ర రాష్ట్రం వాళ్ళం 15% మంది ఉన్నామండి. మన ఈక్వల్గా ట్రీట్ చేయడానికి మన గొంతు ఎత్తాలి. అలాంటి సమర్థుడైన వ్యక్తులు రావాలని కోరుకుందాం, సరేనా? మరి ఈ మెసేజ్ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. VN Ramji, senior journalist, GUDIGANTALLU.TV9. Bye.